హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో commercial కమ్ రెసిడెన్షియల్ బిల్డింగ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అదేనండి బిల్డింగ్. ముందు షాప్స్ ఉన్నాయండి. బిల్డింగ్ చూద్దామండి. ఇది దారి అండి బిల్డింగ్కి. ఇది అండి బిల్డింగ్, perecharla, guntur జిల్లా. చూడొచ్చు, సరౌండింగ్స్ కూడా చూడొచ్చు. బిల్డింగ్ అదేనండి. మొత్తం ఇది వచ్చేసి 465 గజాలండి బిల్డింగు మొత్తం. లోపల చూడొచ్చు, బిల్డింగ్ లోపల మొత్తం 465 గజాలండి. చూడండి, 465 గజాలండి. ఇంకా మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా Dream House Associates ని సంప్రదించండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.